Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటంటే చందేరి సిల్క్ అండి. ఒక్కోటి ఒక్కో రకం ఉన్నాయండి. డిజైన్స్ కూడా చూడండి, హ్యాండ్ పెయింటింగ్ లాగా డిజైన్ ఎంత బాగుందో చూడండి. గోపికలు గోపికలు వచ్చి చాలా బాగుందండి. ఒక్కో శారీ ఒక్కో రకంగా ఉంటుందండి. చూడండి, కొంగు చూడండి, పైటంచు కూడా అలాగే వచ్చిందండి. ఇలాగా మొత్తం చాలా బాగుందండి ఫ్యాన్సీ శారీ. బ్లౌజు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ తీయాలండి, మొత్తం డిజైన్ వేరు. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అండి, చూడండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. హ్యాండ్స్కి ఇలా అంచు వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి, లావెండర్ కలరు మొత్తం చాలా బాగుందండి శారీ మాత్రం. శారీ మొత్తం ఇలాగా కింద ఇలా వస్తుందండి. హ్యాండ్ పెయింట్ వచ్చినట్టు వచ్చిందండి మొత్తం కూడా. ఇలాగా గోపికల బొమ్మలతోటి హ్యాండ్ పెయింట్ వచ్చిందండి. చూడండి, ఇది పళ్ళు అండి, టాజిల్స్ కూడా వచ్చాయి. చాలా బాగుందండి. లావెండర్ కలరు క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఫంక్షన్స్కైనా బాగుంటుంది. వీటిల్లోనే ఒక్కోటి ఒక్కో రకం అని చెప్పాను కదండి. చూడండి ఎంత బాగుందో ఇది శారీ మొత్తం. వాటికి బుటీస్ వచ్చింది కదండి, దీనికేమో ఇలాగ మొత్తం డిజైన్ వచ్చిందండి. కలర్ కూడా డబల్ కలర్ వచ్చిందండి, పెసరపచ్చ. ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బ్లౌజు, మీకు బ్లౌజ్ ఇలా వచ్చిందండి, ఈ రకంగా వచ్చిందండి బ్లౌజు.
మొత్తం అన్ని శారీస్ ఇప్పితే కష్టం కదండి, ఇప్పట్లేదండి. శారీ మొత్తం ఇలాగ క్రీపర్స్ వచ్చి గోల్డ్ కలర్లో ఎంత బాగుందో చూడండి. రెండు పక్కల అంచు అండి, ఇలాగ రెండు పక్కల వచ్చిందండి కలంకారీ ప్రింట్ తోటి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అండి. బయట అయితే ఈ 1000 పైనే ఉన్నాయండి. రెండు పక్కల ఇలాగ అంచు వచ్చిందండి. బయట 1000 రూపాయల పైన అమ్ముతున్నారండి, 1100 1200 కూడా అమ్ముతున్నారు. మన దగ్గర మాత్రం 899 అండి. 899 ప్లస్ షిప్పింగ్ అండి. షిప్పింగ్ వన్ శారీకి అయితే 50 రూపాయలండి, టూ శారీస్కి అయితే 60 రూపాయలు షిప్పింగ్ అండి. వీటిల్లో కలర్స్ చూడండి. శారీ మొత్తం ఇలాగా చక్కగా వచ్చిందండి క్రీపర్స్ డిజైన్. ఒక్కో దానికి ఒక్కో రకం అండి. వీటికి స్కై బ్లూ అండి, అది పెసరపచ్చ, స్కై బ్లూ. చూడండి పళ్ళు ఎంత బాగా వచ్చిందో. వీటికి నెమళ్ళు వచ్చాయండి. వాష్ చేసుకోవచ్చు కూడా అండి ఈ శారీస్, చాలా బాగున్నాయి. 899 ప్లస్ షిప్పింగ్ అండి. ఇలా కవర్స్లో వస్తుందండి శారీ. ఇది చూడండి, ఒక్కోటి ఒక్కో రకం అండి. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చిందండి, గోల్డ్ కలరు, చాలా బాగున్నాయి. మొత్తం శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. పళ్ళు అండి, పళ్ళును ఇంక చీర అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ ఇలా ఇలా వచ్చిందండి బ్లౌజు. పెట్టు, సరిగ్గా పెట్టు. శారీస్ మాత్రం చూసుకునే పని లేదండి, చాలా బాగున్నాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వైలెట్ కలర్ అండి. ఇందాక లావెండర్ కదా, ఇది లైట్ చెక్స్ వచ్చాయండి. దీనికి చెక్స్ వచ్చాయి చూడండి. చీర అంతా ఇలా చెక్స్ ఉందండి, చిన్న చెక్స్. మీరు కట్టుకున్న పట్టు చీరలాగా ఉంటుందండి, బాగుంటుంది శారీ మాత్రం.
ఇది వైలెట్ కలర్ అండి. ఫస్ట్ చూపించాను కదండి లావెండర్ కలరు. ఈ 4 శారీస్, 5 శారీస్ ఈ కలర్ వీటిల్లో ఉన్నాయండి. వేరే ఇంకొక రకం చూపిస్తానండి, దగ్గరికి జరిపిస్తాను. ఈ శారీస్ ఇలా ఉంటుందండి. Peach colour, light peach colour, ఎంత బాగుందో చూడండి. థిక్ కలరు బ్లౌజ్ వచ్చిందండి. మెరూన్ కాదండి, ఇది వైన్ కలర్ వచ్చిందండి బ్లౌజు. చాలా బాగుంది. పోచంపల్లి సిల్క్ అంటాం కదా, అంచు శారీ అంతా ఇలాగ అంచు వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇది పళ్ళు అండి. చీర మాత్రం చాలా బాగుందండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళైనా చాలా డీసెంట్గా ఉంటుందండి. శారీ కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. లైట్ పీచ్ కలర్, మొత్తం చెక్స్ వచ్చిందండి. ఇలాగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ అండి. హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది. పెద్ద బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఆపోజిట్ కలర్స్ వేస్తున్నారు కదా ఇప్పుడు. క్రీపర్స్ డిజైన్ అండి బ్లౌజ్కి. అంచు చూసారా, చీర అంతా ఇలా అంచు వచ్చిందండి. బ్లౌజ్ అండి, పోచంపల్లి సిల్క్ అండి ఇది. వీటిల్లో తెచ్చామండి, 6 తెచ్చాను కానీ సేల్ అయిపోయినాయండి, రెండే ఉన్నాయి, బయట సేల్ అయిపోయినాయండి. ఇది గోల్డ్ కలర్ అండి. ఈ శారీ గోల్డ్ కలర్ వచ్చి బ్లౌజ్ పింక్ వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. చీరలు మాత్రం చాలా అఫీషియల్గా ఉంటాయండి కట్టుకుంటే. పింక్ బ్లౌజ్ వచ్చిందండి. 6 తెస్తే 4 అయిపోయినాయండి, ఇవి రెండే ఉన్నాయి. ఈ రెండు శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చి 650 ప్లస్ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇది చూడండి, కొంగు టాజిల్స్ కూడా వచ్చాయి.
650 plus shipping అండి. అంతేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద వస్తుందండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే అవి ఓపెన్ చేసి చూపించమంటే మొత్తం క్లారిటీగా చూడాలంటే చూపిస్తామండి. అంతేనండి. Thank you for watching.